అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి సాదర స్వాగతం. అలనాటి ఆణిముత్యాల్లో కార్యక్రమంలో ఈరోజు ఒక ఆణిముత్యం గురించి మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై ఐదులో విడుదలైన ఒక ఆణిముత్యం చిత్రం అది. ఆ నట సామ్రాట్ అక్కినేని కళా వాచస్పతి దర్శక పితామహుడు పి పుల్లయ్య గారి దర్శకత్వంలో వచ్చిన చిత్రం ప్రేమించి చూడు. ప్రేమించి చూడు అందులోని పాట వెన్నెల రేయి ఎంతో చలి చలి, వెన్నెల రేయి ఎంతో చలి చలి అనే పాట గురించి సాహిత్య సంగీత విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆసక్తికరమైన విషయాలన్నీ ఆఖరణే ఉన్నాయి. ఈ పాట స్క్రీన్ మీద నడిపి అభినయించిన వారు తారలు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు, అందాల తార రాజశ్రీ అభినయించారు. అక్కినేని నటన గురించి, డ్యాన్సుల గురించి చెప్పాలంటే మాటలు వెతుక్కోవాల్సిందే. అలనాటి రోజుల్లో చక్కటి నాట్య భంగిమల్లో డ్యాన్సుల్ని తెలుగు సినిమాకు పరిచయం చేసినటువంటి ఘనుడు ఆయనే. ఆయనే డ్యాన్సుల్ని ప్రవేశపెట్టారు. ఈ పాటలో ఆయన చాలా ఎనర్జెటిక్గా హుషారుగా నటించారు. ఆయనకు జోడీగా రాజా అంటే రాజశ్రీ తెలిసే ఉంటుందంటే ఇప్పుడు వాళ్ళకు తెలియకపోవచ్చు. రాజశ్రీ మంచి అందాల నటి. ఆమె మంచి కోఆపరేషన్ ఇస్తూ చక్కగా పాటను ఇద్దరు పరుగులు తీయించారు. ఇక ఈ పాటలోని సాహిత్యం చాలా బాగుంది. మంచి మంచి పదాలతో అక్షరాలని అలవోకగా పేపర్ మీద పెట్టి పాటను ప్రేక్షకుల హృదయాల్లో గిలిగింతలు పెట్టేలా చేశారు రచయిత. ఆ రోజుల్లో ఈ పాట సూపర్ హిట్ అయింది. రొమాంటిక్ మెలోడీతో సాగిన ఈ పాట యూత్ని బాగా ఆకర్షించిందనమాట. పి పుల్లయ్య గారి దర్శకత్వంలో వచ్చినటువంటి ఈ సినిమా చాలా అద్భుతంగా ఆ రోజుల్లో ఆడింది. అలాగే ఇందులో ఇంకా అక్కినేని నాగేశ్వరరావు గారు మామూలుగానే తెర మీద అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. అదేవిధంగా రాజశ్రీ ఆయన ఆయన ఆ రోజుల్లో ఆయనే అంటే అప్పటి వరకు చాలామంది హీరోలతో నటించింది, కానీ రాజశ్రీ నాగేశ్వరరావు గారితో నటించడం ఇదే తొలిసారని అప్పుడు చెప్పుకున్నారు చాలామంది. అయితే రాజశ్రీ చాలా అద్భుతమైనటువంటి నటన ఇందులో చూపించారు. ఆమె ఎక్కువగా జానపద నాయిక, జానపదాల్లో చాలా ఎక్కువగా ఆవిడ నటించింది. జానపదాల రాణి అని కూడా ఆవిడ్ని అనేవారు అనమాట రాజశ్రీ. ఈ పాటలో వెన్నెల రేయి ఎంతో చలి చలి అనే పాటలో నాగేశ్వరరావు గారి సరసన చాలా అద్భుతంగా నటించింది ఆమె. ఆమె చాలా చిత్రాలు, ఏ చిత్రం చూసినా ఆమె చాలా ఎనర్జెటిక్గా నటించేది. ఇక సంగీతం విషయానికి వస్తే మాస్టర్ డిగ్రీ పుచ్చుకోవడానికి అర్హుడైన వారు మాస్టర్ వేణు. ఈ పాటకు శ్రావ్యమైన సంగీతాన్ని అందించారు. అద్భుతమైన బాణీలు కట్టారు. ఆ రోజుల్లో మాస్టర్ వేణు పాటలు ఒక స్పెషల్ గుర్తింపు ఉండేది. ఆయన పాటలకి, ఆయన తీసుకునేటటువంటి బాణీలకి, ఆయన సంగీతంలోని అనేక సంగతులు ఆయన గుర్తించి చక్కగా పాటలో మిక్స్ చేసి అద్భుతమైన సాహిత్యాన్ని అందించేవారు. అయితే ఇక్కడ మాస్టర్ వేణు గారి పాటలు స్పెషల్ గుర్తింపు ఉండేవి అన్నమాట ఆ రోజుల్లో. జీవితం ప్రకృతికి ప్రతిరూపం, సంగీతం వేదసార వేదసారాల కలయిక. అయితే కలయికే కాదు, స్వర్గధామం కూడా సంగీతం. సంగీతం నవతకు, మమతకు, సమతకు సంకేతం కావాలి. రాస అంటే రాసేవాళ్ళు ఎలా ఉన్నా సంగీతం అద్భుతంగా చేయాలి. ఇక రసరా రసరాజ రంజితమైనటువంటి ఎన్నో మధుర గీతాలు ఆనాడు మాస్టర్ వేణు గారు వల్ల వచ్చింది. ఈ చక్రవాకం అనే రాగం దీనికి ఆయన.